అందరికీ నమస్కారం. ఒంగోలులో దసరా సంబరాలు వచ్చేసినాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీకి రాజీనామా చేయడంతో ఒంగోలులో దసరా సంబరాలను మించి కూడా జనసేన ఆధ్వర్యంలో కూడా ఇక్కడ భారీగా కూడా బాణాసంచా కాల్చి జడ బాలనాగేంద్ర ఆధ్వర్యంలో కూడా ఒంగోలులో జనసేన పార్టీ నాయకులు అయితే సంబరాలు చేసుకున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అసలు బాలినేని జనసేనలోకి రావడంతో కూడా ఆయన రేపు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి పార్టీలో చేరే అంశం కూడా పరిశీలనలో ఉంది. అయితే ముందుగానే ఒంగోలులో దసరా సంబరాలు మించి కూడా ఇక్కడ పూనకాలు వచ్చేసినాయి. మనం జడా బాలనాగేంద్ర గారితో ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బాలినేని జనసేన పార్టీలో చేరికను కూడా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది జనసేన పార్టీ నాయకులు కూడా కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. దీని వెనుకున్న ఆంతర్యం ఏమిటి?
ప్రతి రాజకీయ పార్టీలో విమర్శలు, ప్రతి విమర్శలు కామన్గా ఉంటాయండి. మేమైతే బాలినేని రాకని ఆహ్వానిస్తున్నాము. ప్రకాశం జిల్లాలో జనసేన ముఖ్య నాయకులు, జిల్లాలో ముఖ్య నాయకులు ఒకరిద్దరు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా బాలినేని లాంటి సీనియర్ నాయకులు, అనుభవం కలిగిన నాయకులు, మాజీ మంత్రిగా చేశారు, రెండుసార్లు మంత్రిగా చేశారు, ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. కాబట్టి అటువంటి నాయకత్వంలో జనసేన పార్టీ బలపడుతుందని మేము పూర్తిగా నమ్ముతూ ఆయన రాకని ఆహ్వానిస్తున్నాము. రేపు రేపు రాబోయే స్థానిక సంస్థల్లో జనసేన పార్టీ నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో రేపు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు స్థానిక సంస్థలు మాకు జనసేన పార్టీ కేటాయించినటువంటి ప్రతి సీటుని గెలుచుకొని పవన్ కళ్యాణ్ గారికి మేము గిఫ్ట్గా ఇవ్వబోతున్నాం. బా బాలినేని నాయకత్వంలో మేము కూడా బాలినేని నాయకత్వంలో పనిచేస్తూ వారికి తోడ్పాటుగా ఉంటాం. అన్ని విధాల సహాయ సహకారాలకి జనసేన నాయకులు, సైనికులు కూడా ముందుకు ఉంటారని మేము ఈరోజు మీకు తెలియపరుస్తా ఉన్నాం.
ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా చేశారు. అంటే రమారమి ట్వంటీ ఇయర్స్ ఎమ్మెల్యేగా చేసినప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రస్తుతం మీరు ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి తెలుగుదేశం పార్టీ తోటి బాలినేని గారు జనసేనలో కనుక చేరితే మీకేమైనా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉందా?
మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీ ఉంది, జనసేన ఉంది, బీజేపీ కూడా ఉంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేనలో చేరిన తర్వాత ఎన్డీఏ కూటమిలో నాయకుడిగానే ఉంటారు. ఎన్డీఏ కూటమి ఆ సిద్ధాంతాలు ప్రకారమే నడుచుకుంటారు. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అన్నీ చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా, పొరపచ్చాలు ఉన్నా కూడా అన్నీ సర్దుకుంటాయి మేము భావిస్తూ ఉన్నాం.
బాలినేనితో మీకున్నటువంటి సంబంధం ఎలాంటిది? ఎందుకంటే బాలినేని ఫస్ట్ జనసేనలోకి వస్తున్నారంటే ఫస్ట్ స్వాగతించింది మీరే. అయితే ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది జనసేన నాయకులు మీ మీద విమర్శలు చేయడం జరిగింది. యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ మీ మీద కూడా కొంత పోస్టులతోటి దుమ్మెత్తి పోశారు. ఈరోజు వాటికి ధీటుగా మీరు ఎలా సమాధానం చెప్తారు?
వారు నా మీద చేసిన ఆరోపణలు వాళ్ళ అవగాహన లేని వ్యక్తులు, రాజకీయంగా అవగాహన లేని వ్యక్తులు. నేను విద్యార్థి రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నాకు సంబంధాలు ఉన్నాయి. వారు పార్టీ క్యాడర్ని కానీ ఏ రాజకీయ పార్టీలోనే ఉన్నాయి. ఆ రోజు కాంగ్రెస్లో ఉన్నాం మేము, రా బాలినేనితో మేము కలిసి పనిచేసాం. అలాగే తర్వాత ఆయన తదనంతరం బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీకి వెళ్ళారు. ఆ రోజు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆయన ఎక్కడున్నా కూడా కాంగ్రెస్లో ఉన్నాయి, వైసీపీలో ఉన్నాయి. ఆయన ఆడుంటే ఆడ అక్కడ పార్టీని పటిష్టం చేయడానికి తనకంటూ ఒక సైన్యం ఉంది. ఆ సైన్యం రేపు జనసేన పార్టీకి ఉపయోగపడుతుంది. వారు మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో జనసేన పార్టీలో మిగతా వర్గం ఎవరు కూడా ఈ సంబరాల్లో పాల్గొనలేదు, ఎందువలన అంటారు?
అందరికీ సమాచారం తెలియదు. భవిష్యత్తులో రెండు మూడు రోజులు మిగతా వాళ్ళు కూడా పాల్గొంటారు ముఖ్య నాయకులు. ఆల్రెడీ నాతో పాటుగా జనసేన ప్రకాశం జిల్లా ఇన్ఛార్జీలు మొత్తం పది మంది నాకు టచ్లో ఉన్నారు. వారు కూడా రేపు కొంతమంది విజయవాడ వస్తున్నారు. తర్వాత మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కలిసి వాళ్ళు అందరు కలిసి ఆహ్వానించడం, వా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని సత్కరిస్తారు. అది మీడియా పరంగా మీరు కూడా భవిష్యత్తులో తెలుస్తుందని మీ తరపున తెలియజేస్తా ఉన్నాను.
బాలినేనితో వ్యక్తిగతంగా మీకున్నటువంటి సంబంధం ఎలాంటిది, మీ రిలేషన్షిప్?
చిన్నప్పటి నుంచి నాకు విద్యార్థి రాజకీయాల్లో కాలేజీ చదువుకునే రోజుల నుంచి కూడా నాకు సీనియర్గా ఉన్నాడు. రాజకీయాల్లో నాకు మొదటి నుంచి కూడా మంచి సహాయకారిగా ఉన్నాడు. నేను ఆ రోజున తొంభై ఐదులో మున్సిపల్ కౌన్సిలర్గా పోటీ చేసే టైంలో ఆయన నాకు మాగుంట సుబ్బరామరెడ్డి గారు ఎంపీగా ఉన్నారు. మున్సిపల్ ఎన్నికలు వచ్చినప్పుడు మంత్రి శ్రీనివాసరావు మున్సిపల్ చైర్మన్ నాకు మున్సిపల్ కౌన్సిలర్గా ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్గా నాకు బీఫామ్ తీసుకొని వచ్చాడు. అలాగే ఆ రోజు నన్ను దగ్గరుండి గెలిపించారు. ఆ రోజు నుంచి కూడా మేము నాకు బాలినేని శ్రీనివాసరెడ్డితో సంబంధాలు ఉన్నాయి. తర్వాత యూత్ కాంగ్రెస్లో అందరం కలిసి పనిచేసాం. తర్వాత <clears throat> నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాను. తర్వాత తను జ మన జగన్ పార్టీ వైసీపీ పెట్టిన తర్వాత అతను వైసీపీ పార్టీలో పోవటం జరిగింది. అక్కడ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన ప్రతిభని చాటుకుంటూ వైసీపీ పార్టీని బలపరిచాడు. అలాగే జనసేన పార్టీని కూడా రేపు ప్రకాశం జిల్లాలోనే కాకుండా ఉత్తరాంధ్రలోనే రాయలసీమలో, ముఖ్యంగా రాయలసీమలో జనసేన పార్టీ బలోపేతానికి బాలినేని శ్రీనివాసరెడ్డి బాగా సహకరిస్తాడు. ఆయన బలోపేతాన్ని జనసేన పార్టీని బలోపేతం చేయడానికి కృషి చేస్తాడు కూడా.
అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి మీద, ఆయన కుమారుడు ప్రణీత్ రెడ్డి మీద కూడా భూ ఆక్రమణకు సంబంధించి భారీ విమర్శలు రావడం జరిగింది. వీటిని తప్పించుకునేందుకే కూడా ముఖ్యంగా ఆయన నిర్మించినటువంటి విల్లా మీద కూడా విమర్శలు ఎక్కువగా వస్తున్నాయి. వీటి నుంచి తప్పించుకునేందుకే జనసేనలోకి వస్తున్నాడు అని కొంత ఆరోపణలు అయితే తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నాయి. దీనికి మీరేమంటారు?
అటువంటి ఆరోపణలన్నీ కూడా అవాస్తవం అండి. దయచేసి అటువంటి ఆరోపణలు అందరూ మానుకోవాలి. ఆ లెక్కన వస్తే నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నాను, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, మేయర్ని, డిప్యూటీ మేయర్ని, కార్పొరేటర్లు చేర్చుకున్నారు. ఇదే డిప్యూటీ మేయరు, డిప్యూటీ మేయర్, కార్పొరేటర్ల మీద ఇదే తెలుగుదేశం నాయకులు దుమ్మెత్తి పోశారు, వారు అవినీతి పరులనే. ఈ రోజున వాళ్ళు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులను కూడా కాదని ఇవాళ వాళ్ళ హక్కును చేర్చుకొని తిరుగుతున్నారు. దానికి మీరు అదే ఉదాహరణగా తెలుసుకోవాలని మీడియా పరంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఫైనల్గా సార్, మీరు బాలినేనితో కూడా సత్సంబంధాలు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో నామినేటెడ్ పోస్టులు ఎవరికి కూడా కేటాయించలేదు. రేపు బాలినేని కనుక జనసేనలో కనుక చేరితే మీకు ఏదన్నా నామినేటెడ్ పదవి కేటాయించే అవకాశం ఉందా? ఎందుకంటే గత అరవై అరవై ఐదు రోజులుగా కూడా మీరు డొక్కా సీతమ్మ అన్నా కేంద్రం ద్వారా కూడా పేద ప్రజలకు నిరంతరంగా కూడా అన్నదానం చేస్తూ ఉన్నారు. ఇది మీకు ప్లస్ అయ్యే అవకాశం ఉందా?
నాకు నామినేటెడ్ పదవులు, పార్టీ పదవులు అనేది నిర్ణయం చేసేది పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏ పదవి ఇచ్చినా, ఏ బాధ్యత ఇచ్చినా కూడా నేను చేస్తాను చెప్తే నాకు పలాంది కావాలి, పలాంది చేయాలని ఏం కాదు. అధిష్టాన నిర్ణయానికి పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారి నాయకత్వంలో నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను.
బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరుతారని కూడా ప్రచారం జోరుగా సాగుతుంది. ఒంగోలులో జనసేన నాయకులైతే సంబరాలు చేసుకుంటా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా జనసేనలో కీలక మార్పులు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఇంకా కొన్ని రోజుల పాటు జనసేనలో ఏ మార్పులు జరుగుతాయో కూడా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. Wait and see.